Welcome to T18 News. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా కొత్తగా నిర్మించబడిన ఎల్లమ్మ గుడిలో రేణుకాదేవి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కోసమై ఏప్రిల్ 2, 3, 4 తేదీలలో ప్రాణ ప్రతిష్ఠ చేయడానికి నిర్ణయించడమైందని గౌడ సంఘం నాయకులు, గౌడ కుల బాంధవులు తెలుపుతూ, నూతనంగా నిర్మించబడిన గుడి ఆవరణలో గౌడ కులస్తులందరూ సమావేశం ఏర్పాటు కావడం జరిగింది. అదేవిధంగా ఏప్రిల్ 21, 22, 23న ఎల్లమ్మ బోనాలు, పోచమ్మ బోనాలు చేయడానికి గౌడ కుల పెద్దలు నిర్ణయించారు. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గౌడ కులస్తులందరూ తమ ఇంటి నుండి ప్రతి ఒక్కరూ బోనం తీసి ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున ఎల్లమ్మ బోనాలు సమర్పించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నారు. గౌడ కులస్తులు, గౌడ సంఘం నాయకులు, యువ నాయకులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రేణుకా మాతా కీ! రేణుకా మాతా కీ!
గౌడ కుల ఐక్యత! గౌడ కుల ఐక్యత! గౌడ కుల ఐక్యత! జై గౌడన్న! జై గౌడన్న! జై గౌడన్న!
గోదావరిఖని రేణుకాదేవి ఎల్లమ్మ గుడిలో ప్రాణ ప్రతిష్ఠ కొరకు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని భాగాలందరినీ, అందరి గౌడ్స్ను పిలవడం జరిగింది. అన్ని డివిజన్లలో, 39 డివిజన్లలో కమిటీలు వేసి, ఆ 39 డివిజన్లలో ఉన్నటువంటి గౌడ బాంధవుల యొక్క ఇళ్లకు మనం చేరుకొని బోనాలు తీసడానికి కొరకు ఆ డేటు నిర్ణయించడం జరిగింది. ఏప్రిల్ 1, 2, 3, 4 తారీఖులో ప్రాణప్రతిష్ఠ, ఏప్రిల్ 2, 3, 4 ప్రాణప్రతిష్ఠ, ఏప్రిల్ 20, 21, 22, 23 బోనాలు పండగ కొరకు అందరం సమావేశం జరిగింది. ఇంకా ఇక సమావేశాలు పెడుతూనే ఉంటాం. మొత్తం అందరూ గౌడ్లు ఎవరెవరైతే తెలియలేదో అందరికీ తెలియజెపుతూ అందరూ కూడా ఇన్వాల్వ్ కావాలి. ఒక గ్రూప్ ఉంటుంది, వార్డులో ఉన్న ఒక్కొక్క డివిజన్కు ఒక్కొక్క ఇద్దరు ఇన్ఛార్జ్ ఉంటారు. వాళ్ళ దగ్గర, వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. అందరూ ఇన్వాల్వ్ కావాలని ఈ సందర్భం కోరుకుంటూ, ప్రతి ఒక్క గౌడు ఇంట్లోకి వెళ్ళి బోనం వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, ఇదంతా మన కులదైవం, మన కులదైవం, మన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇది గ్రామ దేవత. కాబట్టి మనం అందరం ఎంత ఉత్సాహంగా పాల్గొని, ఎంత మంది మేము పాల్గొంటే, ఎన్ని బోనాలు ఎక్కువ అయితే అంత శక్తి ఇక్కడికి వస్తుందని చెప్పి, అమ్మకి వస్తుందని చెప్పి భావిస్తూ మీరందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని గౌడ బంధువులందరికీ కూడా మా ఆహ్వానం. మార్కండేయ కాలనీలోని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఎదురుగా దాదాపు 7 గుంటల స్థలంలో దాదాపుగా 2 కోట్ల రూపాయలతోటి బ్రహ్మాండమైనటువంటి రేణుక, మన కులదైవమైనటువంటి రేణుక ఎల్లమ్మ గుడి నిర్మాణము పూర్తి కావచ్చినది. దాని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమము వచ్చే నెల ఏప్రిల్ 2, 3, 4 తారీఖులలో చేయడానికి పెద్దలు నిశ్చయించినారు. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గౌడ కుటుంబం కూడా ఆ కార్యక్రమంలో భాగస్వాములై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత 22, 21, 22, 23, 23, 24 ఆ 4 రోజులలో మళ్ళా ఎల్లమ్మ బోనాలు, పోచమ్మ బోనాలు పెద్ద ఎత్తున తీయడానికి మరి గౌడ పెద్దలందరూ కూడా నిశ్చయించినారు. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గౌడ కుటుంబం కూడా మమేకమై మన ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఈ ప్రాంతం మీద, అదేవిధంగా ప్రతి గౌడ కుటుంబం మీద ఉండే విధంగా అందరూ కూడా వ్యవహరించి ఈ ప్రాంతానికి ఒక దిక్సూచిగా ఉండే విధంగా గౌడ బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున దీంట్లో భాగస్వాములు కావాల్సిందిగా కోరుతాం.
గౌడుల ఐక్యత! గౌడుల ఐక్యత! జై గౌడన్న! జై గౌడన్న! జై గౌడన్న! జై గౌడన్న!